అందరికీ నమస్తే అండి. రామ్ గోపాల్ వర్మ మనందరికీ తెలిసిందే, పోలీసులు దొరకకుండా పారిపోయి అక్కడక్కడక్కడక్కడ తిరుగుతున్నాడు. నిన్న రాత్రి ఒక వీడియో రిలీజ్ చేశాడు. నేను ఎక్కడికి పారిపోలేదు, నేను ఏడడం లేదు, నేను వణుకుపోవట్లేదు, నేను నా పనిలో నేను బిజీగా ఉన్నానని చెప్పేసి అని. అయితే కొన్ని విషయాలు చెప్పుకొచ్చాడు. నేను ఎప్పుడో వేసిన ట్వీట్స్కి ఇప్పుడు కేసు అంట, అసలు ఆ కేసులో అంత ఇంపార్టెంటే కాదు, ఎందుకు అంత సీరియస్గా తీసుకుంటున్నారని చెప్పేసి అని మనోడు బాధ అన్నమాట. ఒకసారి మనోడు ఏం మాట్లాడుతున్నాడు వినిపిస్తాను చూడండి.
Extremely sorry to disappoint. అంటే ఇప్పుడు ఏదో మునిగిపోతున్నాను మంచం కింద కూర్చొని ఏడుస్తున్నాను అని అందరూ, whatever the
మరి వణుకుపోకపోతే ఎందుకు పారిపోయావయ్యా? విచారణకు దేనికి వెళ్ళట్లేదు అని అడుగుతున్నావు. నువ్వు వణుకుపోవట్లేదు, నువ్వు ఏడడం లేదు. పోలీసు నోటీసులు ఇచ్చారు కదా, ఫస్ట్ టైం ఇచ్చినప్పుడు ఏం చెప్పావు? నాకు ఇప్పుడు రావడం వీలు పడదు, నేను పెద్ద పోటుగాని, నేను పెద్ద డైరెక్టర్ని, బోల్డ్ సినిమాలు ఉన్నాయి నాకు, సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నాను, రాలేను అన్నావు. నీకు ఇరవై ఐదో తారీఖున టైం ఇచ్చారు, మళ్ళీ రమ్మని చెప్పేసాను. పోనీ ఇరవై ఐదు అన్న వెళ్ళావా అంటే లేదు. పోలీసులు మీ ఇంటి దగ్గరికి వస్తే ఏం చేసావయ్యా? పారిపోలా? నువ్వు ఇంట్లో ఉన్నావా? మీ సిబ్బంది ఏమని చెప్పారు? ఆడ కొంపలో లేడు పారిపోయినాక చెప్పింది. ఒక పక్కన పోసేసుకుంటున్నాడు, ఒక పక్కన ఏడుస్తూనే ఉంటున్నాడు, ఒక పక్కన నేను వణుకుపోవట్లేదు, నేను పారిపోవట్లేదు. వెళ్ళు మరి విచారణకి వెళ్తే కాదా? విచారణకు మాత్రం వెళ్తావు. మాట్లాడు.
media speculating, అందరికీ చిన్న డిసప్పాయింట్మెంట్ ఉండొచ్చు వీడియో. ఇక్కడ పాయింట్ ఏంటంటే, see, I just want explain the whole concept. ఇప్పుడు నేను ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ బ్యాక్ ఏదో ట్వీట్స్ పెట్టాను అనే ఎలిగేషన్.
ఏదో ట్వీట్స్ పెట్టాను అని చెప్పేసి ఎలిగేషన్ అంట. నీకు తెలియదు నువ్వేం పెట్టావో, మేము చూపించావా నువ్వేంటి ఏం ట్వీట్స్ పెట్టావో? కాదు, ఒక మంచి పొజిషన్లో ఉండి ఒక డైరెక్టర్ కదా, ఫోటోలు మార్ఫింగ్ చేసి అలా పెట్టచ్చా? నేను ఏవో ట్వీట్స్ పెట్టి చూపించాల్సింది, నేను ఈ ట్వీట్స్ పెట్టాను అందుకు నా పైన కేసు నమోదైంది, నన్ను ఎవడో ఏకలేడన్న తర్వాత తర్వాత చాలా ఇంటర్వ్యూల్లో నేను మీడియా వాళ్ళు ప్రశ్నించినప్పుడు మీరు అలా వేయడం తప్పు, అలా వేయకూడదు, చంద్రబాబు నాయుడు గారు మాజీ ముఖ్యమంత్రి, లోకేష్ గారిని ఉద్దేశించి అలా వ్యంగ్యంగా మీరు చిత్రీకరించి చాలా దారుణాతి దారుణంగా చూపిస్తున్నారంటే నా ఇష్టం నా సినిమా అన్నావు, నన్ను ఎవడో అడ్డుకోలేడు అన్నావు.
వ్యూహం సినిమా అనుకుంటా, లోకేష్ గారి క్యారెక్టర్ గురించి ఒక మీడియా ప్రతినిధి అడిగిన ప్రశ్నకి ఆ క్యారెక్టర్ ఆ క్యారెక్టర్ ఎవరిది అని అడిగితే డైరెక్ట్గా నువ్వే ఏం చెప్పావు? నారా లోకేష్ గారిది అని చెప్పావు కదా. మనం అంత పర్సనల్గా తిట్టేసుకొని వ్యక్తిగతంగా వాళ్ళని కించపరిచే విధంగా సినిమాలు తీసేసి మన వెనకాల జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు కదా, ఒకడక్కడ ఉన్నాడు కదా అంటే ఇక వీళ్ళ పరిస్థితి ఎలాగే ఉంటుంది. ఏ రోజైనా సరే సరే నీ నీ అంతా నువ్వు చెప్పుకుంటావు కాబట్టి నీకు భజన చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. నిన్ను అడాడు అంబటి రాంబాబు అంబటి రాంబాబు ఒక వీడియో రిలీజ్ చేసాడు ఇంకా రామ్ గోపాల్ వర్మ గురించి. రిలీజ్ చేసి ఏమని మాట్లాడతాడంటే, రామ్ గోపాల్ వర్మ ఉత్తముడు, నిజాన్ని నిర్భయంగా చెప్తాడు, అందులో కొన్ని బూతులు ఉండొచ్చు సహజం, మేము కూడా నిజాన్ని నిర్భయంగానే చెప్తాం. అలా అని చెప్పి అమలక్కలు బూతులు తిట్టేసానుకో చాలా చండాలంగా ఉంటుంది. ఈ నిజాన్ని నిర్భయంగా చెప్పేస్తాను బూతులు తిట్టేయాలా, ఫోటోలు మార్పింగ్ చేసేయాలా? మేము వేసామా? నిజాన్ని నిర్భయంగా చెప్పేసాం అంటాం. సినిమాని సినిమాలాగా చూడాలి అంటాడు ఎవరో అంబటి రాంబాబు నిన్న. మరి బ్రో సినిమాలో శ్యాంబాబు అని చెప్పేసి నీ క్యారెక్టర్ వచ్చింది కదా, ఎందుకయ్యా మీడియాలో ప్రెస్ మీట్ పెట్టి గగ్గోలు పెట్టి షేడ్ చేసావు? సినిమాని సినిమా పరంగా చూడలేకపోయావా ఆ రోజున? ఎంత పెద్ద రచ్చ మేము చూడలేదా? నేను ఒక వీడియో రిలీజ్ చేసాడు, ఒక పది నిమిషాల వీడియో, కేసులు పెట్టి అక్రమంగా వేధించేస్తున్నారని చెప్పేసి అని ఒప్పుకుంటాడు. మళ్ళీ అందులో ఏమని, చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని వ్యంగ్యంగా చూపించడం మాట వాస్తవమే, కానీ సినిమాని సినిమాలాగా చూడాలి, అప్పుడు ఖండించాలి మనం. ఏమైనా మాజీ ముఖ్యమంత్రి మీరు అలాంటి సినిమాలు తీయకూడదు, తీసినా మనం ఎంకరేజ్ చేయకూడదు. ఎంకరేజ్ చేసింది ఎవడో రామ్ గోపాల్ వర్మని, జగన్మోహన్ రెడ్డి. ఇవాళ వచ్చి మీరు అందరూ నీతులు చెప్పడమే. నాకు అంబటి రాంబాబు మాట్లాడితే నాకు నిజంగా నవ్వు వచ్చింది నన్ను అయితే. ఆ బ్రో సినిమాలో పృథ్వీ ఒక క్యారెక్టర్ చేశాడు, శ్యాంబాబు అని చెప్పేసి డ్యాన్స్ చేస్తూ ఉంటాడు. దానికి గిల్ల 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 కొట్టేసుకున్నాడు మామూలుగా. ఎలా నీవు ఒక్కడికైనా బాధ, అందరికీ ఆ బాధ ఉంటుందా? ఏ రాంబాబు ఇంకా మాట్లాడరా నువ్వు?
ఆ ట్వీట్స్ ఎవరో మనోభావాలు దెబ్బతిన్నాయి. ఇక్కడ విచిత్రం ఏంటంటే వన్ ఇయర్ బ్యాక్ పెట్టిన ట్వీట్స్ నలుగురు డిఫరెంట్ ప్లేసెస్లో, నాలుగు డిఫరెంట్ జ్యూరిస్డిక్షన్స్లో నలుగురికి ఒకే మూడు నాలుగు రోజుల వ్యవధిలో వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి. వాళ్ళు ఆ పరంగా కంప్లైంట్ ఇవ్వడం, కేసులు పెట్టడం జరిగింది. ఇక్కడ పాయింట్ వన్, ఎవరి మీద అయితే నేను పెట్టానని వాళ్ళు చెప్తున్నారో వాళ్ళకి కాదు, ఎవరో థర్డ్ పార్టీ, సంబంధం లేని వాళ్ళు. ఆ కాంటెక్స్ట్లో అసలు ఈ కేసు ఎలా ఈ సెక్షన్స్ ఎలా వర్తిస్తాయనేది అప్పుడు ఆబ్వియస్గా నాకు వచ్చే అనుమానం కానీ, నాకు కానీ నా మనుషులు కానీ ఇది.
ఇది ఇందులో కూడా లాజిక్లు ఎత్తుతున్నాడు ఏంటి? ఆడి పైన పెట్టిన కేసుల పైన కూడా రామ్ గోపాల్ వర్మ లాజిక్లు ఎత్తుక్కున్నాడు. ఎత్తుక్కో, బాగా ఎత్తుక్కో. ఆ లాజిక్ ఏదో పోలీసుల ముందుకెళ్ళి విచారణకి వెళ్ళి వాళ్ళ ముందు చెప్పొచ్చు కదా, డైరెక్ట్గా వాళ్ళే చెప్తారు కదా నీకు. ఏమయ్యా ఇప్పుడు మనం తీసేయలేదా? జగన్మోహన్ రెడ్డి చెప్తే మనం తీసేయలేదా సినిమాలు? ఆ లాజిక్ అప్పుడు ఆలోచించలేదా? జగన్మోహన్ రెడ్డి చెప్తే నేను తీయడం ఏంటి? చంద్రబాబు నాయుడు గారికి నాకు పర్సనల్గా ఏమీ లేవు, అలాగే లోకేష్ గారికి నాకు పర్సనల్ కూడా ఏమీ లేవు. అలా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చెప్పాడని చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని కించపరిచే విధంగా సినిమాలు మనం తీయకూడదు అని ఆ రోజు మనం ఈ లాజిక్ ఆలోచించలేదే. అంటే ఎవరో చెప్ అంటే ఎవరో కేసు పెట్టారని చెప్పి కేసు ఫైల్ చేశారంట. అలా ఎలా చేసేస్తారు? పెడితే కడితే చంద్రబాబు నాయుడు గారు పెట్టాలి, లేదంటే లోకేష్ గారు పెట్టాలి మాట్లాడే పోటుగడివి. ఆ రోజు నువ్వు జగన్మోహన్ రెడ్డి చెప్పాడని చెప్పి సినిమా ఎలా తీసేవయ్యా? ప్రొడ్యూసర్లు ఎవరో వైసీపీ నాయకులు, తెలీదా? పరిగెట్టి ఎక్కడ పరిగెడతావు చూద్దాంగా, సిక్కుతా దొరికితే నిన్ను. మనం వేసిన ట్వీట్లు ఉన్నాయి ఇంకా అలాగే ఉన్నాయి. సరే సినిమా తీస్తే తీసావు, సత్తే సత్యం ఎలాగోలా పోయేవులే అనుకుంటాం. ట్వీట్లు ఎందుకు వేసావయ్యా? ఫోటోలు మార్పింగ్ చేసి ముగ్గురు మహిళల ఫోటోలకి ఒక ఫోటోకి చంద్రబాబు నాయుడు గారు, ఇంకో ఫోటోకేమో పవన్ కళ్యాణ్ గారు, ఇంకో ఫోటోకేమో నారా లోకేష్ గారు, ఇలా ముగ్గురు తలకాయలు ఆ ముగ్గురు మహిళలకి తగిలించి ఆ ఫోటోని నువ్వు ట్విట్టర్లో ఎందుకు పోస్ట్ చేసావయ్యా? నువ్వు వ్యూహం సినిమా ప్రమోషన్ ఎలా చేసావు? ఎంత దారుణాలు దారుణమైన ట్వీట్ చేసావు నువ్వు అసలు. ఇవాళ వచ్చి ఎవరికి నువ్వు అప్పపాయకోని చెప్పేది? పో, ఈ లాజిక్లన్నీ పోలీసుల ముందు చెప్పు. ఈ లాజిక్లన్నీ నువ్వు పోలీసుల ముందు చెబితే వాళ్ళు వింటారు చక్కగా. నువ్వు ఫస్ట్ టైమే వెళ్ళి నీకు నోటీస్ ఇచ్చినప్పుడు వెళ్ళి ఉంటే ఇంత ఇంత పెంట ఉండేది కాదు. హైదరాబాద్లో ఉండడు, కొంపలో ఉండడు, పారిపోతాడు, పైగా నేను పారిపోలేదు అంటాడు. ఎవడన్నా నమ్ముతాడా? నీ అంత పనికి మానసు ఉంటేనే ఇంకెక్కడ చూసున్నమాట. అర్థమైందా? నీ అంత పోరంబోకు పనికి మాల్సి ఉంటా ఈ భూ ప్రపంచంలో ఇంకొకడు ఉంటావు. ఒక పక్క నుంచి పరిగెడతానే ఉంటున్నాడు, ఒక పక్క నుంచి నేను నేను పారిపోవట్లేదని ఏడుతున్నాడు. కాబట్టి ఈ అప్పాది బోయకోలు మానేసి విచారణకు రా, వచ్చి తగలడు, తగలడితే బ్రహ్మాండంగా ఉంటుంది.